రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోకుండా ఇంటికే పరిమితమైనట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఈ అంకెను చూస్తే సమస్య ఎంత తీవ్రంగా ఉందో తెలుస్తుంది. ముఖ్యంగా పట్టణ ఓటర్లు ఉదాసీనతే దీనికి ప్రధాన కారణం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల విషయానికొస్తే తొలి దశలో అరవై ఆరు పాయింట్ ఒకటి నాలుగు శాతం, రెండో దశలో అరవై ఆరు పాయింట్ ఏడు ఒక శాతం, మూడో దశలో ఇప్పటివరకు వచ్చిన సమాచారం వరకు అరవై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది శాతం పోలింగ్ జరిగింది. ఇంకా నాలుగు దశల ఓటింగ్ మిగిలి ఉంది. మే పదమూడు, మే ఇరవై, మే ఇరవై ఐదు, జూన్ ఒకటిని ఇవి జరగనున్నాయి. ఓటింగ్ పెంచేందుకు ప్రభుత్వాలు, కంపెనీలు ఆకర్షణీయమైన ఆఫర్లు ప్రకటించాయి. ఓటర్లను పోలింగ్ బూతులకు రప్పించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘాలు, స్థానిక అధికారులు, ప్రైవేట్ సంస్థలు కలిసి సమిష్టి ప్రయత్నాలు మొదలుపెట్టాయి. ఓటు వేయడానికి ఆకర్షణీయంగా మార్చేందుకు ప్రత్యేక ఆఫర్లు ప్రకటిస్తున్నాయి. ఓటు హక్కు వినియోగించుకునేందుకు సొంత ప్రాంతాలకు వెళ్లేవారికి బస్ టికెట్లు బుకింగ్లో ప్రత్యేక రాయితీ కల్పిస్తున్నట్లు అభిబస్ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ నెల పదకొండు నుంచి పదిహేనో తేదీ మధ్య చేసే ప్రయాణాలకు కూపన్ కోడ్ అభివోట్ ఉపయోగించి టికెట్ ధరలో కనీసం ఇరవై శాతం నుంచి గరిష్టంగా రెండు వందల యాభై రూపాయల వరకు రాయితీ పొందవచ్చని చెప్పారు. ఇది కాక వంద రూపాయలు క్యాష్ బ్యాక్ కూడా లభిస్తుందన్నారు. సమ్మర్ ట్వంటీ ఫోర్ కూపన్ ఉపయోగించి టికెట్ బుక్ చేసుకున్న వారిలో రోజుకు ఒకరిని డ్రా ద్వారా ఎంపిక చేసి ఏసీ బహుమతిగా ఇవ్వనున్నారు. హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్లోని ఓటర్లకు ర్యాపిడో ఆఫర్లు ప్రకటించింది. మే పదమూడున పోలింగ్ బూత్కు వెళ్లేవారికి ఉచితంగా బై టాక్సీ, ఆటో, క్యాబ్ ప్రయాణాలు ఉచితం. రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారితో కలిసి పోలింగ్ శాతం పెంచేందుకు ఈ ఆఫర్ని తెచ్చింది ర్యాపిడో. ఎన్నికల రోజున ఓటర్లు ఓట్ now కోడ్ను ఉపయోగించి ర్యాపిడో యాప్ ద్వారా ఉచిత రైడ్లను పొందవచ్చు.